ఎర్రచందన అందాలతో అద్భుతంగా ఉండే సీమలో గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాలున్నాయి ఇక్కడ ఆధ్యాత్మికానికి కొదవే ఉండదు తిరుమల కలియుగ దైవం శ్రీ వేంకటేశ్వర స్వామి వెలసింది రాయలసీమలోని శేషాచల అడవులలో గల తిరుమల కొండల్లో గుడి ప్రపంచంలోనే రెండవ ధనికాలయం శ్రీశైలం రాయలసీమలోని శ్రీశైలం ప్రాంతంలో ఒక జ్యోతిర్లింగం వెలసింది అదే శ్రీశైల మల్లికార్జునుడు శ్రీకాళహస్తి మన రాయలసీమలో పంచభూతాలలో ఒకటైన వాయులింగం వెలిసిన ప్రాంతం శ్రీకాళహస్తి ఇక్కడ వాయులింగంతో పాటు శనిదోషం నివారణ కోసం దేశవ్యాప్తంగా భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు జరుపుతుంటారు శ్రీశైల భ్రమరాంబిక అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన శ్రీశైల భ్రమరాంబిక వెలసిన పుణ్యస్థలం రాయలసీమలో కలదు అహోబెలం పెంచలకోన నవ క్షేత్రంలో రెండు అయినటువంటి కదిరి లక్ష్మీ నరసింహస్వామి మరియు అహోబిలం నరసింహస్వామి కొలువుదీరిన క్షేత్రం రాయలసీమలోనే ఉంది ప్రపంచంలోనే అతి పురాతన లింగం మొట్టమొదటి లింగం చిత్తూరు జిల్లాలోని గుడిమల్లలో కలదు గుండలకోన పుణ్యక్షేత్రం ఇక్కడ ఏడు ఉంటాయి దట్టమైన అడవులలో శివుడు ఎండ్రకాయ రూపంలో దర్శనమిచ్చి భక్తులను మంత్రముగ్ధులను చేస్తాడు యాగంటి నందీశ్వరుడు స్వయంగా వెలిసిన పుణ్యక్షేత్రం యాగంటి ఇక్కడ నంది రోజురోజుకు పెరుగుతుందని ఈ నంది రంకి వేసినచో యుగాంతమవుతుందని వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు గండి క్షేత్రం కడపలో శాపగ్ని నదీ తీరాన వెలసింది శాపగ్ని నది ఈ క్షేత్రం వద్ద శేషాచలం అడవులను చీలుస్తుంది దీంతో అక్కడ కొండకు గండి కొట్టింది కావున ఈ ప్రాంతానికి గండి అనే పేరు వచ్చింది గండి ప్రసిద్ధి చెందిన వీరాంజనేయ క్షేత్రం ఒంటిమిట్ట రాములువారు హనుమంతుడు పరిచయం కాకముందు కట్టిన అతి పురాతనమైన దేవాలయం ఒంటిమిట్ట కోదండరామస్వామి దేవాలయం అతి సుందరమైన ఈ దేవాలయాన్ని ఒంటుడు మిట్టడు అనే ఇద్దరు భక్తులు మాత్రమే కట్టారని పురాణాలు చెబుతున్నాయి ఇక్కడ రాములవారి కళ్యాణం చంద్రుని కోరిక మేరకు రాత్రిపూట చేస్తారు సౌమ్యనాథ దేవాలయం నారద మహర్షిచే ప్రతిష్ఠించబడిన కలియుగ దైవం సౌమ్యనాథుడు ఈయన సంతాన సౌమ్యనాథుడిగా వేసాల సౌమ్యనాథుడిగా విరాజిల్లుతున్నాడు తిరుమల శ్రీనివాసుడు కటిహస్తంతో దర్శనమిస్తే ఇక్కడ స్వామి అభయహస్తంతో కనిపిస్తాడు కాణిపాకం వినాయకుడు స్వయంభూగా వెలసిన పుణ్యక్షేత్రం కాణిపాకం ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారి ఎదుట ఎవరైనా తప్పుడు ప్రమాణం చేస్తే వారిని స్వామియే శిక్షిస్తాడని భక్తులు ప్రగాఢ విశ్వాసం మహానంది మహాశివలింగం కొలువయ్యున్న మహానంది పుణ్యక్షేత్రం చుట్టుపక్కల ఉన్న నవనందులు ఇక్కడ ప్రత్యేకం ఈ నవనందులను ఒకే రోజు దర్శించుకుంటే మంచి జరుగుతుందని భక్తుల విశ్వాసం పుష్పగిరి శైవులు విష్ణువులు పూజించే పుణ్యక్షేత్రం పుష్పగిరి ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రం దక్షిణ కాశీగా పేరొందింది లేపాక్షి ఈ క్షేత్రంలో వీరభద్రస్వామి ఉగ్రుడు కాబట్టి స్వామివారి చూపులు నేరుగా ఊరి మీద పడకూడదని ద్వారం కొంచెం పక్కకు ఉంటుంది మంత్రాలయం ప్రముఖ హిందూ మతగురువు రాఘవేంద్ర స్వామి సజీవ సమాధి అయిన ప్రాంతమే మంత్రాలయ పుణ్యక్షేత్రం అమీర్ పీర్ దర్గా ప్రపంచ ప్రఖ్యాతగాంచిన దర్గా కడప జిల్లాలో ఉంది ఈ దర్గాలో హిందూ ముస్లింలు కలిసి దైవాన్ని ఆరాధిస్తారు